ప్రాణీ అన్విష్ట మహారాష్ట్రమధ్యప్రదేశరాజ్యో సీమ్ వర్తమానే వ్యాఘ్ర సంరక్షిత్యే ఇదం ప్రథమత అత్యంతం విరళ చిత్రమాజారక్షిపథమాగత అది పేంచాఖ్యే రక్షిణ్యే సవ ఆే సూక్ష్మభావచిత్రగ్రాహకా ఆసన్ తాం దృశ్యావళీనా అవలన చిత్రకమార్జారం జ్ఞాతమస్ రక్షితారణ్య ఉపనిర్దేశక ప్రభునాథశుక్ల వార్తంస్థా ప్రత్యవాదీత్ స వదన్ మధ్య భారతే ఇదం ప్రథమతమార్జారా కేవలం పేంచరక్షిత్యే అవల అ एषः चित्रकम् इव दृश्यमानः मार्जारः एशियाखण्ड से पूर्वाग्नेय नैसर्गिकतया जीवति परम मध्य भारत तस्यास्तित्वं इदं प्रथमतया एव अवलोकितं विनाशकोटौ विद्यमानः प्राणीति असौ अविज्ञातः अस्ति भारतस्य ईशान्य दक्षिण సామాన్యత ఏష భారతే భారత అరణ్యమాజారాణం పంచదశ ప్రభేదా సంతి